Hello friends, welcome back to our channel. Friends, ఇవాళ అయితే మనకి మళ్ళీ కొత్తగా అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి మళ్ళీ నోటిఫికేషన్ అయితే మనకి రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో ముందు నోటిఫికేషన్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన నోటిఫికేషన్లో అయితే ఆన్లైన్లో అప్లై చేసుకునే విధంగా మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. సో ఈ నోటిఫికేషన్లో ఏంటంటే ఆఫ్లైన్లో మనమైతే మన యొక్క అప్లికేషన్స్ అనేవి పోస్ట్ ద్వారా పంపించాల్సి ఉంటుందన్నమాట. సో ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి 10th, inter అదేవిధంగా డిగ్రీ విభాగాల్లో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా రకాల పోస్టులు అయితే ఉన్నాయి. సో ఈ విధంగా ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూసి క్వాలిఫికేషన్స్ ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒకే ఒక రిక్వెస్ట్ ఏంటంటే ముందుగా అయితే మన వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మరెన్నో జాబ్ అప్డేట్స్ కోసం, అదేవిధంగా ఎడ్యుకేషనల్ కంటెంట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఎందుకు అంటున్నానంటే, సో నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు తెలియాలి అంటే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. సో ఎప్పటికప్పుడు రిలీజ్ చేసిన నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ వరకు నేనైతే తేడానికి ప్రయత్నిస్తాను. సో ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియో లాస్ట్ వరకు కూడా చూసి ఇంట్రెస్ట్ ఉండి క్వాలిఫికేషన్స్ ఉంటే అప్లై చేసుకోండి. అదేవిధంగా తెలియలేని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ముందుగా నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి Wild Life Institute of India అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి మరలా మనకి కొత్తగా నోటిఫికేషన్ అనేది అఫీషియల్ వెబ్సైట్లో అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ముందుగా ఈ యొక్క నోటిఫికేషన్కి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అంటే మీరు కేవలం ఇండియన్ సిటిజన్ అయితే సరిపోతుంది. మేల్ అండ్ ఫీమేల్ ఎవరన్నా కూడా ఈ యొక్క నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఏజ్ లిమిట్ డీటెయిల్స్లోకి వెళ్తే మనకి పోస్టుల వారీగా అయితే మనకి ఏజ్ లిమిట్ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేశారు. అయితే ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఏ ఏ పోస్టులు ఉన్నాయి, అదేవిధంగా పోస్టులకి సంబంధించి ఏ ఏజ్ లిమిట్ వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ముందుగా ఏజ్ లిమిట్ డీటెయిల్స్ పోస్టుల వారీగా చూసుకున్నట్టయితే టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి మినిమం అయితే 18 ఇయర్స్ ఉండాలి. మ్యాక్సిమం 28 ఇయర్స్ వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ టెక్నికల్ అసిస్టెంట్ ఇంజనీరింగ్ పోస్టులకి సంబంధించి 18 ఇయర్స్ అయితే ఉండాలి మినిమం. తర్వాత మ్యాక్సిమం వచ్చేసి 28 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ టెక్నికల్ అసిస్టెంట్ ఆడియో విజువల్కి సంబంధించి అయితే మినిమం 18 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం 28 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ టెక్నీషియన్ ఫీల్డ్కి సంబంధించి మినిమం 18 ఇయర్స్ అయితే ఉండాలి. మ్యాక్సిమం 28 ఇయర్స్ వరకు కూడా మీరైతే ఈ యొక్క నోటిఫికేషన్కి అంటే ఈ యొక్క పోస్ట్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ జూనియర్ స్టీనోగ్రాఫర్కి సంబంధించి మినిమం 18 ఇయర్స్ ఉండాలి. మ్యాక్సిమం 27 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అసిస్టెంట్ గ్రేడ్ 3కి సంబంధించి మినిమం 18 ఇయర్స్ అయితే ఉండాలి. మ్యాక్సిమం 27 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. డ్రైవర్ ఆర్డినరీ గ్రేడ్కి సంబంధించి మినిమం 18 ఇయర్స్ అయితే ఉండాలి. మ్యాక్సిమం 27 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ కుక్కి సంబంధించి 18 ఇయర్స్ మినిమం ఉండాలి. మ్యాక్సిమం 27 ఇయర్స్ ఉండాలి. నెక్స్ట్ ల్యాబ్ అటెండెంట్కి సంబంధించి 18 ఇయర్స్ అయితే ఉండాలి. మ్యాక్సిమం అయితే 28 ఇయర్స్ వరకు కూడా. ఈ విధంగా అయితే మనకి పోస్టుల వారీగా ఏజ్ లిమిట్ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేయడం జరిగిందనమాట. సో క్యాస్ట్ల వారీగా కూడా మనకైతే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్ పాటు కూడా ఏజ్ రిలాక్సేషన్ డీటెయిల్స్ అనేది నోటిఫికేషన్లో అయితే మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి అని అన్నట్టయితే, సో ఈ యొక్క నోటిఫికేషన్కి అయితే మనం ఆఫ్లైన్లోనే అప్లై చేసుకోవాలి అనమాట. సో ఆఫ్లైన్ అంటే పోస్ట్ ద్వారా మన యొక్క అప్లికేషన్స్ అన్నీ కూడా, జెరాక్స్ కాపీస్ అన్నీ కూడా, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ జెరాక్స్ కాపీస్ అన్నీ కూడా తీసుకొని ఇక్కడ మెన్షన్ చేసిన ఈమెయిల్ అడ్రస్కి అయితే మీరు పోస్ట్ ద్వారా అయితే ఈ యొక్క మెన్షన్ చేసిన అడ్రస్కి అయితే పోస్ట్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, అయితే మీరు మీ యొక్క ఎన్వలప్ మీద అయితే ఏ యొక్క పోస్ట్కి అప్లై చేస్తున్నారో application for the post of అని చెప్పేసి మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ యొక్క పోస్ట్ నేమ్ అయితే పైన రాయాల్సి ఉంటుంది. దాంతోపాటు అయితే ఫ్రమ్ అడ్రస్, అదేవిధంగా టు అడ్రస్ కూడా రాసి ఫ్రమ్ అడ్రస్లో అయితే మీ యొక్క అడ్రస్ అనేది రాయాల్సి ఉంటుంది. మీ యొక్క ప్రెజెంట్ అడ్రస్ అయితే రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ టు అడ్రస్లో అయితే ఇక్కడ మెన్షన్ చేసిన అడ్రస్ అంటే the register wild life institute of India, Chandrabani, Dehradun అని చెప్పేసి అక్కడ కోడ్ అయితే ఇచ్చారు. సో ఈ యొక్క అడ్రస్కి అయితే మీరైతే పోస్ట్ ద్వారా అయితే మీ యొక్క అప్లికేషన్స్ అన్నీ కూడా పంపించాల్సి ఉంటుంది. మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ జెరాక్స్లతో పాటు ఇన్ కేస్ మీరు ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ వల్ల అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ కనుక మీకు ఉన్నట్టయితే క్యాస్ట్ సర్టిఫికేట్ జెరాక్స్ కూడా మీరైతే జెరాక్స్ కాపీ తీసి ప్రతి ఒక్క జెరాక్స్ కాపీ మీద కూడా మీ యొక్క సిగ్నేచర్ అనేది మ్యాండేటరీగా ఉండాలన్నమాట. మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ జెరాక్స్లు, క్యాస్ట్ సర్టిఫికేట్, దాంతోపాటు కూడా మనకి ఇదే నోటిఫికేషన్లో అప్లికేషన్ ఫామ్ కూడా మనకైతే మెన్షన్ చేశారనమాట. ఈ విధంగా మనకి అప్లికేషన్ ఫామ్ అయితే ఇచ్చారు. సో ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ కూడా మీరైతే ప్రింట్ తీసుకొని, అంటే ఒక జెరాక్స్ కాపీ తీయించుకొని పెన్తో అయితే మీరైతే ఇక్కడ ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఫస్ట్ రైట్ సైడ్ అయితే మీ యొక్క ఫోటోగ్రాఫ్, నెక్స్ట్ మీరు అడ్వర్టైజ్మెంట్ నెంబర్ అని చెప్పారు. నెక్స్ట్ పోస్ట్ అప్లైడ్ ఫర్, మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ యొక్క పోస్ట్ డీటెయిల్స్ అయితే అక్కడ ఇవ్వాలి. Next application fee, category, in case SC అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, ఈ విధంగా కేటగిరీ వాళ్ళు అయితే అక్కడ టిక్ మార్క్ చేయాల్సి ఉంటుందన్నమాట. నెక్స్ట్ మీ యొక్క నేమ్, ఫస్ట్ నేమ్, ఇక్కడైతే మనం క్యాపిటల్ లెటర్స్లో అయితే మీ నేమ్ అనేది రాయాలి. First name, last name, sorry first name, middle name, next last name అనమాట. Next father's or husband name, అంటే ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయితే మీ యొక్క ఫాదర్స్ నేమ్ అనేది అక్కడ రాయొచ్చు. ఒకవేళ మ్యారీడ్ అయితే మీ యొక్క హస్బెండ్ నేమ్ అనేది రాయొచ్చు అనమాట. నెక్స్ట్ మీ యొక్క address, next correspondent address, next మీ యొక్క పిన్ కోడ్, టెలిఫోన్ నంబరు, మీ యొక్క ఈమెయిల్, నెక్స్ట్ మొబైల్ నంబర్ అనమాట. సో ఈ విధంగా అయితే మీ యొక్క అడ్రస్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ నైన్త్ పాయింట్లో అయితే నియరెస్ట్ రైల్వే స్టేషన్ అని చెప్పేసి మీ యొక్క దగ్గరలో ఏ రైల్వే స్టేషన్ అయితే ఉంటుందో ఆ యొక్క రైల్వే స్టేషన్ యొక్క పేరు అయితే మెన్షన్ చేయాలి. నెక్స్ట్ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క ఏజ్, ఇవి అంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ యొక్క ఏజ్, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి మీ యొక్క ఏజ్ అనేది మెన్షన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేసి లాస్ట్లో అయితే మనం సిగ్నేచర్ అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. మీ యొక్క ప్లేస్, డేట్ రాసేసి మీరు ఏ డేట్న అప్లికేషన్ ఫిల్ చేస్తున్నారో ఆ యొక్క డేట్ రాసేసి రైట్ సైడ్ అయితే మీ యొక్క సిగ్నేచర్ అనేది పెట్టేసి ఈ యొక్క ఫామ్తో పాటు పైన మీకు చెప్పిన ప్రతి ఒక్క ఎడ్యుకేషనల్ జెరాక్స్ కాపీస్తో పాటు మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా పట్టుకొని మెన్షన్ చేసిన ఈమెయిల్ అడ్రస్కి అయితే మీరు పోస్ట్ ద్వారా పంపించాల్సి ఉంటుందన్నమాట. సో పోస్ట్ ద్వారా పంపించడానికి మనకి లాస్ట్ డేట్ వచ్చేసి జనవరి అనమాట. సో జనవరి లోపే మీరైతే పోస్ట్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. సో ఎంత వీలైనంత త్వరగా అయితే అంత ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేసుకోండి, ఎందుకంటే మనం స్పీడ్ పోస్ట్ ద్వారా పంపిస్తున్నాం కాబట్టి. సో రీచ్ అవ్వడానికి, ఆ డెస్టినేషన్కి రీచ్ అవ్వడానికి సో టైం పడుతుంది కాబట్టి సో యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా అయితే మీకు అప్లికేషన్స్ అనేవి పోస్ట్ ద్వారా అయితే పంపించుకోండి. ఫ్రెండ్స్, ముందుగా పోస్టుల డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే పోస్టులకి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్కి వెళ్ళినట్టయితే టెక్నీషియన్, ముందుగా అయితే టెక్నీషియన్ ఫీల్డ్కి సంబంధించి లెవెల్ 2 ప్రకారంగా అయితే మనకి 19,900 నుంచి 63,200 వరకు శాలరీ అనేది పే చేస్తున్నారు. సో జనరల్ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఏ కేటగిరీకి చెందిన వాళ్ళైనా కూడా ఈ యొక్క టెక్నీషియన్ ఫీల్డ్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క టెక్నీషియన్ ఫీల్డ్కి సంబంధించి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే మీరు 12th pass అయినట్టుండి, 12th అంటే మీరు బైపీసీ స్టూడెంట్ అయి ఉంటే దాంతోపాటు 60% ఆఫ్ మార్క్స్ కనుక మీకు ఉంటే ఈ యొక్క టెక్నీషియన్ ఫీల్డ్కి సంబంధించి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు నెక్స్ట్ వచ్చేసి మనకి జూనియర్ స్టెనోగ్రాఫర్కి సంబంధించి లెవెల్ 4 ప్రకారంగా అయితే 25,000 అనేది శాలరీ అనేది పే చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క జూనియర్ స్టెనోగ్రాఫర్కి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే మీరు 10+2 అంటే మీరు ఇంటర్ కంప్లీట్ చేసినట్టుంటే ఈ యొక్క జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్టులకి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు అయితే మనకి టైపింగ్ స్కిల్స్ అనేవి ఉండాలన్నమాట. 80 words per minute అనేది మీరైతే టైప్ చేయగలగాలి. ఈ విధంగా అయితే మనకి జూనియర్ స్టెనోగ్రాఫర్ యొక్క డీటెయిల్స్ అయితే మెన్షన్ చేశారు. సేమ్ అదే విధంగా అదే క్వాలిఫికేషన్తో మనకి అసిస్టెంట్ గ్రేడ్ 3కి సంబంధించి కూడా సేమ్ క్వాలిఫికేషన్ అనమాట. 10+2 అంటే ఇంటర్ కంప్లీట్ చేసినట్టుంటే ఈ యొక్క అసిస్టెంట్ గ్రేడ్ 3 పోస్టులు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ ల్యాబ్ అటెండెంట్ పోస్టులు కూడా సేమ్ అనమాట. 12th స్టాండర్డ్లో మీరు కనుక సైన్స్ ఫీల్డ్లో 60% ఆఫ్ మార్క్స్ ఉండి మీరు కంప్లీట్ చేసినట్టుంటే మీరు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు కూడా మీరు 10th matriculation SSC అంటే 10th complete చేసి 10thలో మీకు 60% ఆఫ్ మార్క్స్ ఉన్నా కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు. లేదా మినిమం 2 years experience lab అసిస్టెంట్కి సంబంధించి 2 years experience ఉన్నా కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, నెక్స్ట్ 10th క్వాలిఫికేషన్తో అయితే మనకి డ్రైవర్ పోస్టులు అయితే ఉన్నాయి. ఆ డ్రైవర్కి సంబంధించి లెవెల్ 2 ప్రకారంగా అయితే 19,900 అనేది శాలరీ పే చేస్తున్నారు. సో దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి 10th standard అనమాట. సో దాంతోపాటు వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి. నెక్స్ట్ 3 years of experience కూడా మనకు ఉండాలన్నమాట. దాంతోపాటు అయితే వెహికల్ మెకానికల్కి సంబంధించి నాలెడ్జ్ కూడా ఉండాలి. సో ఈ విధంగా మీకు క్వాలిఫికేషన్స్ ఉన్నట్టయితే ఈ యొక్క పోస్టులకి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి లెవెల్ పోస్టులకి అయితే టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి లెవెల్ 6 ప్రకారంగా అయితే 34,400 శాలరీ అనేది పే చేస్తున్నారు. సో ఈ యొక్క టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులకి అయితే మీరు డిగ్రీ లేదా బీటెక్ చేసి ఉన్నట్టయితే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో కంప్యూటర్ సైన్స్ లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ లేదా ఈసీకి సంబంధించి ఫీల్డ్స్లో కనుక మీరు బీటెక్ లేదా డిగ్రీ కంప్లీట్ చేసినట్టు ఉంటే ఈ యొక్క టెక్నికల్ అసిస్టెంట్ ఆడియో విజువల్కి సంబంధించి పోస్టులకి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ టెక్నికల్ అసిస్టెంట్ ఇంజనీరింగ్కి సంబంధించి లెవెల్ 6 ప్రకారంగా 34,000 అనేది శాలరీ పే చేస్తున్నారు. అయితే ఈ యొక్క పోస్ట్కి సంబంధించి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే మీరు సివిల్ ఇంజనీరింగ్ చేసినా లేదా ఆర్కిటెక్చర్ చేసినా కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు అనమాట. డిప్లొమా చేసిన లైక్ ఫుల్ టైం డిప్లొమా చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, లేదా డిగ్రీ లేదా బీటెక్ చేసిన వాళ్ళు కూడా ఈ యొక్క టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులకి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి లెవెల్ 6 ప్రకారంగా అయితే 34,000 అనేది శాలరీ పే చేస్తున్నారు. అయితే ఈ యొక్క పోస్టులకి సంబంధించి బీటెక్ లేదా డిగ్రీలో మీరు కంప్యూటర్ సైన్స్కి సంబంధించి లేదా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ లేదా ఈసీఈ ఈ యొక్క ఫీల్డ్స్లో కనుక మీరు బీటెక్ లేదా డిగ్రీ కంప్లీట్ చేసినట్టుంటే ఈ యొక్క టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులకి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనకి క్యాస్ట్ల వారీగా ప్రతి ఒక్క క్యాస్ట్ల వారు కూడా అప్లై చేసుకునే విధంగా వేరియస్ అంటే వివిధ రకాల పోస్టులు, అదేవిధంగా పోస్ట్ యొక్క డీటెయిల్స్ అయితే మనకి నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు.
ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి అప్లికేషన్ ఫీజ్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్టయితే మనకైతే ఎస్సీ, ఎస్టీ, అదేవిధంగా ఉమెన్ లేదా పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్ వాళ్ళైతే వాళ్ళకి ఎలాంటి విధమైన అప్లికేషన్ ఫీజు అనేది లేదనమాట. సో ఫ్రీగా అయితే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఫ్రీగా అయితే SC, ST, PWD, next women వాళ్ళైతే ఫ్రీగా అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ జనరల్, ఓబీసీ ఈ కేటగిరీ వాళ్ళైతే 700 రూపీస్ అనేది డీడీ ద్వారా పే చేయాల్సి ఉంటుందన్నమాట. The Director, Wild Life Institute of India, Dehradun పేరు మీద అయితే డీడీ ద్వారా 700 రూపీస్ అనేది మీరైతే పే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎస్సీ, ఎస్టీ, ఉమెన్, PWD వాళ్ళకైతే ఎలాంటి ఫీజు లేదు. సో ఫ్రీగా అయితే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్కి అయితే మనకి ఒకే ఒక ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తున్నారు. 2 టైర్స్ అయితే ఉంటాయి, టైర్ 1 అదేవిధంగా టైర్ 2 ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తున్నారు. సో ప్రతి ఒక్క పోస్ట్కి కూడా మనకి ఈ విధంగా అయితే మనకి సిలబస్ అయితే మెన్షన్ చేశారనమాట. సో జనరల్ అవేర్నెస్ మీద reasoning ability, mathematical ability, next లాంగ్వేజ్కి సంబంధించి ప్రతి ఒక్క ఫీల్డ్కి సంబంధించి అయితే 25 క్వశ్చన్స్ అయితే ఇస్తున్నారు. సో ప్రతి ఒక్క పోస్ట్కి కూడా మనకి ఇదే సిలబస్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సిలబస్ యొక్క డీటెయిల్స్, అదేవిధంగా ఈచ్ సిలబస్లో ఏ టాపిక్స్ ఉన్నాయనేవి కూడా మనకైతే నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. ఈ యొక్క నోటిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా కమెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. మీరు ఒకవేళ ప్రిపేర్ అవ్వాలి అనుకున్నట్టయితే పీడిఎఫ్ని అయితే డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయొచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి నోటిఫికేషన్ అనేది అఫీషియల్ వెబ్సైట్లో రిలీజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మీకు కనుక ఇంట్రెస్ట్ ఉండి క్వాలిఫికేషన్స్ ఉన్నట్టయితే వెంటనే అప్లై చేసుకోండి. ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి అప్లై లింక్, సారీ, ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి నోటిఫికేషన్ లింక్, అదేవిధంగా అప్లికేషన్ ఫామ్ లింక్ అనేది నేనైతే కమెంట్ సెక్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉండి క్వాలిఫికేషన్స్ ఉన్నట్టయితే వెంటనే అప్లై చేసుకోండి.